ఇవాళ కూడా మళ్ళీ బిందెలు తెంపుతున్నావు అక్క?
బకెట్ అది కొండ ఇస్తుందిరా. ఇగో ఇదంతా తిరుగుతున్నా, కాయలు దొరుకుతారో ఏం దొరుకుతారో.
గడక పండు ఉంది.
ఇది కూడా ఎట్లుంది చూసావా? ఖరాబ్ ఖరాబ్ ఉంది.
ఎన్ని తెంపినావు?
ఏదో ఒకటి బస్తా నింతదని తెంపిన. ఇక ఎన్ని కాయలు తెంపిన. బాకెట్లు లేవు, బస్తాలు లేవు, ఏవి లేవు, ఎట్లా తెంపాలి రా నాయనా? ఇవి కొమ్మల కింద ఉన్నాయి కాయలు. సరే నీకు గుర్తుందారా? ఈ చెట్టుకి మాధవక్క, నేను, నువ్వు తెంపిన కాయలు. ఇప్పుడు మస్తు కాయలు ఉండేవి, మొదలన్నీ లేచి తెంపిన.
ఇప్పుడే మరి?
ఇప్పుడు అన్ని పిందెలు ఉన్నాయి చూడరా.
చిన్న చిన్న
చిన్న చిన్న పిందె. అవన్నీ పెద్దగా అయినాక ఉంటాయి మళ్ళీ.
పూత కూడా వస్తుంది ఇప్పుడే.